మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి నాడు ఉత్న ఏకాదశి లేదా ప్రబోధన ఏకాదశి అంటారు శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలోంచి నిద్రలేస్తారు ఆ రోజున ఆషాఢ మాసంలో మొదలు పెడతాడు ఆ నిద్ర అది యోగ నిద్ర పైకి చేస్తున్న పూజ కాదు మనస్సు లోపల ఉన్నటువంటి భక్తిని లెక్కలోకి తీసుకుంటాడు దక్షిణాయ ఉపాసన కాలం కాదు భగవంతుని మీద భక్తి ఉంటే పూజ చెయ్యకుండా ఉండలేదు కేవలం పూజ ఒక్కటే చేస్తే భక్తి అని చెప్పడము సాక్ష్యం కాదు అందుకే భక్తి కన్నా పై స్థాయిలో మానసిక భక్తి ఉంటది ఆ లోపల ఎంత ఎదుగుతున్నాడు అన్నదాన్ని పరమేశ్వరుడు చూస్తూ ఆ చూడ్డానికి ఇక్కడ కన్నులు మూసి లోపలికి చూస్తాడు అది యోగ నిద్ర అటువంటి పరమాత్మ యోగనిద్రయందు లోకములను గమనించి కార్తీక మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి నాడు క్షీరసాగరంలోంచి లేచి ద్వాదశి తిథి నాటికి ఒక మాట ఇచ్చాడు కనుక బృందకి ఆయన తులసి బృందావనంలోకి వస్తాడు అందుకే ఆ రోజున